ఏమిటిదంతా సార్ మా మార్కెట్ గురించి సార్ మీరే మా కోసం ఎలాగైనా మీకు ఎన్ని సార్లు చెప్పాను మీ స్థలం గొడవల్లోకి నన్ను లాగొద్దు నేనేం చేయలేరు మీరే అలాగంటే ఎలాగయ్యా ఏ నాకేమన్నా రెండు కొమ్ములు ఉన్నాయా పొద్దున్న లేచిన దగ్గర నుంచి ఒకటే టెన్షన్ పైగా పార్టీ గొడవలతో ప్రాణం పోతోంది ఆ చాలకి నాయడమ్మతో గొడవ పెట్టుకుంటే ఇది అన్న నాకు కాదు నా శవానికి వెయ్యాల్సి ఉంటుంది సార్ దయచేసి నన్ను ఇందులోకి లాక్కండి కోర్టులు ఉన్నాయి లాయర్లు ఉన్నారు అక్కడికి వెళ్ళి ట్రై చేసుకోండి ఒప్పుకోవట్లేదండి ఒప్పుకోరు ఎలా ఒప్పుకుంటారు న్యాయంగా స్థలం మీదే కానీ మీ దగ్గర పత్రాలు ఉన్నాయా లేవు ఆ నాయడమ్మ దగ్గర ఉన్నాయి నిజానికి అది లీగల్ గా గాని ఇల్లీగల్ గాని ఆ నాయుడమని ఏమీ చేయలేము ఈ దండ నాకొద్దు ప్లీజ్ దయచేసి నన్ను అర్థం చేసుకోండి తప్పుకోండి ప్లీజ్ సర్ సర్ నాయుడు అమ్మ ఎవరయ్య కొత్తగా వచ్చారుగా ఫోన్ ఫోన్ తెలుసుకుంటారులే వీళ్ళు ఎవరిని నమ్మక లాభం లేదు రేపు సీఎం కలుద్దాం అదే కరెక్ట్ రా ఈ విషయం నాయుడు తెలిస్తే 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 ఏమవుతుంద్రా నిన్న నువ్వు ఎంపీ గారు ఇంటికి వచ్చా అవును సార్ అది తెలిసే వాళ్ళు నన్ను చంపడానికి వస్తున్నారు సార్ వాళ్ళ పేర్లు తెలుసు తెలుసు సార్ ఒక్క కంప్లైంట్ ఇవ్వు నా యాళ్ళంతా నీ తెచ్చి బొక్కలా దోస్తాను సార్ ధైర్యం చెప్తున్న కంప్లైంట్ ఇవ్వడానికే నీకు సరే సార్ లక్ష్మారెడ్డి సార్ రిపోర్ట్ తీసుకో నీ పేరెంటాయ కొండలు సార్ సార్ మా అమ్మాయికి హై ఫీవర్ ఎట నా భార్య ఫోన్ చేసింది ఒక్కసారి ఇంటికి వెళ్తాను సార్ ఓకే థ్యాంక్ యూ సార్ అడ్రస్ చెప్పు సార్ థర్టీ ఫోర్ బై వన్ ఎయిట్ హై మనకి సార్ ఎక్స్క్యూజింగ్ సార్ ఒకటే మోషన్ సార్ మీ పర్మిషన్ ఇస్తే ఓ సార్ వయసులో పెద్దవాణ్ని పది సంవత్సరాల నుంచి ఈ లోనే పనిచేస్తున్నాను నా మాట విని కంపెంట్స్ అవి తీసుకోకండి సార్ వ్యక్తి మీద పోలీస్ టోపీ పెట్టుకుని ఇలాంటి మాటలు మాట్లాడటానికి సిగ్గు కలేదు చూడండి మీరందరూ ఎందుకు వెళ్ళిపోతున్నారో నాకు తెలుసు ఎవరికి భయం వేస్తే వాళ్ళు సిగ్గు లేకుండా వెళ్ళిపోండి సార్ తిరిగి పెదోలు సార్ నువ్వు చెప్పు నాయడం అంటే ఏ పెద్ద మగాని అనుకుంటున్నావా వీటినిందమ్మి వచ్చావా వారిపో వారిపో దొంగతనం కేసులు అరెస్ట్ చేసి పట్టుకొస్తే మా సి గారిని కాల్చి పారిపోవడానికి ప్రయత్నం చేశాడు తప్పనిసరి పరిస్థితుల్లో నేను వాడిని కాల్చి చెప్పాను మార్చే పోలీస్ స్టేషన్ ఇంత ధైర్యంగా ఒక ఇన్స్పెక్టర్ షూట్ చేస్తావా ఎవరిని చూసుకోని నీకేదన్నా ప్రాబ్లం ఉంటే నాతో చెప్పచ్చుగా నారాయణ మీ పోలీసు వాళ్ళ మీద ఆధారపడేంత చేతకాని వాడు కాదు ఈ నాయుడమ్మా నా సంగతి తెలుసుగా మహంకాళి మార్కెట్ జోలికి వచ్చిన ఎవరికైనా సరే వీడికి పట్టిన గత్య పడుతుంది నాయకులకే నాయకుడు మా నాయుడమ్మ గారి దుబాయ్ యాత్ర విజయవంతం కావాలని మనసారా కోరుకుంటూ దాసన్న మరియు సోదరుడు నాయకుడు అంట నాయకుడు మెదవ నాయకుడు వీడు ఒక నాయకుడు మార్కెట్లో అందరికీ మీసాలు పైకి లేస్తున్నారంట మా నాయుడమ్మ కిరా పిటిషన్ పెడుతున్నారంట నగరాలు చేసుకున్నారా నగరాలు గా కొండల్ గారి గాని పరిస్థితి ఏమైందో చూసిండ్రు కదరా నలిపేస్తా బృత్మర్ అల్లరా గిల్టసన్ ఈ మహంకాళి మార్కెట్లో ప్రతి షాపుకి రోజుకి రెండొందలు గుడిసెకి యాభై పెనాల్టీ కట్టాలి ఇది నాయుడ మాడర్ చల్పో జీవితంలో ఒక్కసారే చస్తాడు ఏందరో చూస్తున్నావు పైసలే డబ్బులు లేవన్నా లేవ కానీ భయపడేవాడు ప్రతిరోజు చస్తాడు ఈ రోజు మస్తు పైసలు కలెక్షన్ అయినా అక్కడ ఎవడో వచ్చి కొత్తగా కుట్టుబెట్టాడన్నా సర్వ విఘ్నోప శాంతే ఓం శాంతి ఓం శాంతి ఎవరికి పెట్టినవరా గీతు కారం అని నేను ఎవరా ఎరికేనా తెలుసనా కానీ నేను ఈ షాప్ ఎవరి పేరు పెట్టాను తెలిసిన వాళ్ళు చొక్క పట్టుకోనా ఎవరినరా మంగం పేరనా మంగమ్మ మంగమ్మ ఎవ పేరన్నా